హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి విటారా బ్రీజా. దీనికి వచ్చేసి సెన్సార్ కీ ఉంటుందండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఓన్లీ తెలంగాణ వెహికల్ కాబట్టి ఆంధ్రప్రదేశ్కి అయితే నడవదండి. వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కావాలన్నా కూడా లోను వచ్చేసి మీకు ఆ, ఆ- ఆ- ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. రెండు వేల పదహారు మోడలు. ఈ వెహికల్కు దీనికి ఫుల్ ఫీచర్ ఉంటుంది, ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. మీరు కావాలంటే ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్. వెనకాల కూడా చూసుకోవచ్చు. టాప్ మోడల్ వెహికల్ ఇది. బ్యాక్ వైపర్, అలయ్ వీల్స్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, సెన్సార్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు. సెన్సార్ వస్తుంది టాప్ మోడల్ కాబట్టి. మళ్ళీ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. సీట్లు కూడా, పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. టాప్ కూడా చూసుకోవచ్చు. Power windows, centre lock, door కూడా చూసుకోవచ్చు. వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది మీకు. Auto auto climate A C, five speed manual gear, air bag వచ్చేసి audio control, Bluetooth connecting, cruise control చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా చూద్దాం. అదిగో చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా రీడింగ్ కూడా చూసుకోవచ్చు.
దా. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసింది కదా. రెండు వేల పదహారు మోడల్ జెడ్డీఐ ప్లస్ వచ్చేసి దీనికి ఆటో క్లైమేట్ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, కంపెనీ టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది. మీకు నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి, అలయ్ వీల్స్ ఉన్నాయి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. డీజిల్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా ఐదు నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మా ఛానల్లో పెట్టి మేము అనుకున్న రేటుకు అమ్మిస్తామండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర ఒక మూడు బ్రీజాలు ఉన్నాయండి, ఒకటి కాదు మూడు బ్రీజాలు ఉన్నాయి. ఒకటికి ఒకటి మేము అప్లోడ్ చేస్తామండి. మా ఛానల్ లైక్ చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.